హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను నా స్టైల్లో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి జీడిపప్పు, జీలకర్ర వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకున్నాక అందులోకి బిర్యానీ ఆకు, ఎర్రగడ్డ, టొమాటో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి చికెన్ వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియా పౌడర్, ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, గరం మసాలా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. Ten to fifteen minutes deep ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ అయ్యేలోపు నేనైతే రైస్ వండేసానండి. నాలాగా ఎంతమంది గంజి వంచి రైస్ చేస్తారో కమెంట్ చేయండి.
Ten minutes later.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి గీ కానీ ఆయిల్ కానీ three to four tablespoon వేసుకొని అందులోకి కరివేపాకు, మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అస్సలు వేయొద్దండి, చికెన్లో ఉన్న వాటరే సరిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత క్లోజ్ చేసేసి మనం సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి.
Fifteen minutes later.
Fifteen minutes తర్వాత చూసేద్దామండి. చూసారా అండి ఎంత బాగా కుక్ అయిందో. అస్సలు వాటర్ వేయలేదండి నేను, చికెన్లో వాటర్తోనే కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఎలాగో లంచ్ టైం అయింది కాబట్టి వేడి వేడిగా రైస్ వేసుకొని చికెన్ ఫ్రై వేసుకొని తిందాం రండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే please like, share, comment and subscribe.